Hi everyone, హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అందరికీ 2025. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డుకు వస్తుండగా ఒక చిన్న బొమ్మలు కనిపించినాయి, ఎంత బాగున్నాయో చూపిస్తాను హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా. ఓకేనా ఫ్రెండ్స్?
ऐसा बोलो 50 वाला ना, 50, 100, 250, 250, सस्ता वाला బొమ్మ మిల్తా है।
ఓన్లీ 50 నుంచి మొదలు పెడితే నువ్వు 250 వరకు ఉన్నాయంట. కానీ చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయంటే మన కృష్ణుని బొమ్మల కాడికి వెళ్ళి ఉన్నాయి. ప్రతి ఒక్క బొమ్మ ఉంది, శంకరుని అవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఇంత ఎంత ఎంత పెద్ద బొమ్మ అయినా సరే ఓన్లీ 50 రూపాయల నుంచి 250 వరకు ఉన్నాయంట. 250 వరకే అంతే. చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో. 50 నుంచి స్టార్టు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో.
तुम यहाँ पे खड़े हो ना काका, देखो मैं
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకు గల్ల గురుగులు ఉన్నాయి. చిన్నపిల్లలకు చూడండి, గల్ల గురుగుల కాడికెళ్ళి ఉన్నాయి. చాలా బాగున్నాయి. గల్ల గురుగులు చిన్నవి పెద్దవి చాలా బాగున్నాయి. ఇవన్నీ గల్ల గురుగులే. రాధాకృష్ణుల బొమ్మ చూడండి ఎంత బాగుంది. సరే, ఎంత బాగున్నాయి చూడండి. 50 రూపాయల నుంచి 250 వరకేనంట. చాలా బాగున్నాయి. చాలా బొమ్మలు బాగున్నాయి. అలా ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయంటే చాలా బాగున్నాయి. చాలా బ్యూటిఫుల్. చూడండి ఎంత బాగుందో బొమ్మ. పార్వతీ పరమేశ్వరులు.
ఇది రావు, ఇది రావు.